గారు.
కరెక్ట్ గా ప్రజల కోసం ముందుకెళ్దామని నా విజ్ఞప్తి.
రైట్, శాంతి ప్రసాద్ గారు, మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తానంటున్నారు, గోవింద్ రెడ్డి గారు కూడా శాసన మండలికి వెళ్తానంటున్నారు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామంటున్నారు.
ఇప్పుడు
ఏదైతే కూటమి హామీలు ఇచ్చిందో ఆ హామీలతో అధికారంలోకి వచ్చిందో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చే విధంగా వారు పోరాటం చేస్తామంటున్నారు.
నేను కొద్దిగా కరుకుగా మాట్లాడదలుచుకున్నా. ఉన్నది పెద్ద ఆయన నా ఎదురుగా అయినప్పుడు ఒక వ్యభిచారంట ముసళ్ళైన తర్వాత పాదిపత్యం గురించి మాట్లాడిందంట. ఐదు సంవత్సరాల అధికారం ఉన్నప్పుడు పీకిందేమీ లేదు, ఇప్పుడు వచ్చి పార్టీ పాలన ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి అంటే ఒక్కసారి సెక్రటేరియట్కి వచ్చిన రాని ఏకైక ముఖ్యమంత్రి ఎవరు?
అది మీ అభిప్రాయం అండి, ఏం చేయలేదనేది దానికి ఏం చేసినామనేది అది పోటీ, మనం అది డిబేట్ పెడదాం, మేమేం చేశాం అనేది డిబేట్ పెడదాం చంద్రప్రసాద్
పెడదాం, ఖచ్చితంగా పెట్టాలి.
ఒక
గారు.
ఎందుకు అసెంబ్లీలో పెట్టుకోండి, అసెంబ్లీలో పెట్టుకోండి, అసెంబ్లీలో పెట్టుకుంటే చాలా బాగుంటుంది, రాష్ట్ర ప్రజలందరూ చూస్తారు.
సంవత్సరం తర్వాత గోవింద్ రెడ్డి గారు సంవత్సరం తర్వాత వారికి సంవత్సరం సమయం ఇచ్చిన తర్వాత వారు ఇచ్చిన హామీలు ఏవి కూడా పట్టా లెక్కపోతే అప్పుడు ఖచ్చితంగా మనం ప్రశ్నిద్దాం. శాంతి ప్రసాద్ గారు కంక్లూజన్ ఇవ్వండి.
ఇక్కడ ఒకటి, అసలు సెక్రటేరియట్కి అంటే ముఖ్యమంత్రి విధులు నిర్వర్తించడానికి ఏ ఒక్క రోజన్నా సెక్రటేరియట్కి వచ్చిన ముఖ్య రాని ముఖ్యమంత్రి ఎవరు అంటే ఈ దేశంలో జగన్ రెడ్డి. ఇరవై నాలుగు గంటలు ఇంట్లో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇంట్లో కూర్చున్న వ్యక్తి. ఇతను రేపు అసెంబ్లీకి వస్తే రెండు వేల పద్నాలుగులో నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు అరవై ఏడు మంది శాసనసభ్యులతో. నువ్వు ఇరవై మూడు మంది శాసన, అసలు నువ్వు ఎందుకు ఆ మాట అన్నావు? నువ్వేం చెప్పావు చంద్రబాబు నాయుడు? నీకు చెందిన డెబ్బై మంది శాసనసభ్యులు నాతో టచ్లో ఉన్నారన్నావు. నువ్వు ఆ మాట అనబట్టే కదా ఇది అంటే శాసనసభ ఆ పత్రికా సమావేశం దగ్గర ఆయన ఇరవై మూడు మంది లాక్కుపోయాడు. దెబ్బకి నీకు కళ్ళు బయర్లు గమ్మినాయి. ఇక అంతే, అక్కడి నుంచి రోడ్డు రోడ్డు మీద పడ్డావు. మూడు సంవత్సరాల పాటు ప్రతిపక్ష బాధ్యత మర్చిపోయి రోడ్డు మీద పడ్డావు. సరే, పిల్లోడు తండ్రి లేదంటున్నాడు, ఒక్క అవకాశం అన్నాడు, ఇస్తే ముఖ్యమంత్రిగా ఒక్క రోజున ఒక్క రోజున నువ్వు విధులు నివర్తించావా?
ఒక అవకాశం.
సెక్రటేరియట్కి వచ్చి నువ్వు ముఖ్యమంత్రిగా పనికిరావు, ప్రతిపక్ష నేతగా పనికిరావు. ఎందుకు నీకు ఏ హోదా ఇవ్వలేదు. నీకు ఈ రోజు రేపు మేము అసెంబ్లీలో మేము ఏం చేయం, నేను అవమానం చేయం. నువ్వు గంట అడిగితే రెండు గంటలు టైం ఇస్తాం. నీకు పేపర్ చదవకుండా మాట్లాడే దమ్ము ధైర్యం ఉందా? ఏ సబ్జెక్ట్ మీద అరగలగా మాట్లాడే దమ్ము ధైర్యం నీకుందా? నిన్నేం చెయ్యం, నిన్ను మేము బదలాం చేయం. నువ్వు గంట అడిగితే రెండు గంటలు టైం ఇస్తాం, నీ ఇష్టం వచ్చిన సబ్జెక్ట్ మీద మాట్లాడమంటావు. చివరికి రాష్ట్రం ముందు ఒక దిక్కుమాల ఫేస్ పెట్టుకుని ఆ ముఖ చిత్రాన్ని
ఇక్కడ ఇంకోటి శాంతి ప్రసాద్ గారు, లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు కూడా మొదటిసారి అసెంబ్లీకి వెళ్తారు, మరి వారు ఎలా మాట్లాడతారు అనేది కూడా వీరు ప్రశ్నిస్తారు, అది ఆలోచించండి.
సార్, ఎవరైనా సరే ఇంత దరిద్రంగా కాగితం లేకపోతే అసలు కాగితం ఎదురుగా పెట్టుకుని కూడా భాష తెలుగు భాష సరిగ్గా మాట్లాడుతున్నారు అని ఏకైక వ్యక్తి తెలుగు వ్యక్తి ఎవరై అంటే మన జగన్ రెడ్డి.
రైట్ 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 సరే, ఆ అంశం ఆ అంశం పక్కన పెడదాం.
ఎస్ ఎస్ వాస్తవం అంటారేమో.
శాంతిప్రసాద్ గారు, ఇప్పుడు ప్రధానంగా చర్చకి సంబంధించి ఇప్పుడు జనసేనకి క్యాబినెట్ కేంద్ర క్యాబినెట్లో స్థానం దక్కలేదు. సో ఇంకొక చర్చ జరుగుతోంది. నాగబాబు గారిని ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి సోదరుడు ఉన్నారో ఆయన మన ఎంపీ సీట్ త్యాగం చేశారు. ఆయన రాజ్యసభ నామినేటెడ్ చేసి అక్కడి నుంచి ఆయన్ని కేంద్ర క్యాబినెట్లోకి తీసుకునేటువంటి అవకాశం ఉందనేటువంటి ప్రచారం జరుగుతూ ఉంది. సో అదే దాంట్లో వాస్తవం ఏ మేరకు ఉంది?
సారీ, మాకు రాష్ట్రము, రాష్ట్ర అభివృద్ధి పురోగతి మాకు ప్రధానం.
ఓకే
మా పార్టీ అభివృద్ధి మా పార్టీ పురోగతి కాదు. మాకు మోడీ గారితో ఉన్న సాన్నిహిత్యం వల్ల మాకు ఎప్పుడు ఏ అవకాశాలు ఇవ్వాలో మోడీ గారు చూసుకుంటారు.
రైట్
మాకు ఆ విషయాలు ఎటువంటి శసభిషలు లేవు, భేదాభిప్రాయాలు లేవు. మా అభివృద్ధి కాదు, మా పార్టీ అభివృద్ధి కాదు, మాకు ముందు రాష్ట్రము, రాష్ట్ర ప్రజలు అభివృద్ధి చెందాలి.
రైట్
ఈ ఐదు సంవత్సరాల పాటు బాగా దెబ్బతిన్నారు. ముందు వాళ్ళకి మేము నమ్మకం కలగజేయాలి,
సో మీరు నమ్మకాన్ని కలగజేయాలంటే మీరు కూడా పదవిలో ఉండాలి, కీలకమైనటువంటి రాష్ట్ర కేంద్ర మంత్రిత్వ శాఖల్లో తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
త్యాగం చేయాలా. మేము అవసరమైతే మేము అసలు లేదు లేదు మేము ఈ కోర్టు రావడం గురించి ఎన్ని త్యాగాలు చేశాము.
సో మరి ఇప్పుడు కూడా త్యాగాలు చేస్తాము అంటే మీ పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు కానీ లేకపోతే కార్యకర్తలు కానీ కొంత నిరాశపడే పరిస్థితి ఉంటుంది. అదంతా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది శాంతిప్రసాద్ గారు.
కరుడు కట్టిన జన సైనికుడు ఎవడో తలకాయ అంటాడు సార్, రాష్ట్రహితమే కోరతాడు.
రైట్ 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 సమయం లేదండి. ధన్యవాదాలు చర్చలో పాల్గొన్నందుకు గోవిందరెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత వైసీపీ ఎమ్మెల్సీ, అదేవిధంగా శాంతిప్రసాద్ గారు జనసేన పార్టీ సీనియర్ నాయకులు, పెద్దిరెడ్డి రవికిరణ్ గారు భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి ఇది ఇవాళ హాట్ టాపిక్. చూస్తూనే ఉండండి, keep watching Prime nine News.